హాయ్, హలో, నమస్తే. నేను మీ Jagadeesh. తెనాలిలో ముగ్గురు కుర్రోల్ని పోలీసులు నడి రోడ్డు మీదకి తీసుకొచ్చి అరికాళ్ళ మీద కొట్టడం జరిగింది కొన్ని రోజుల క్రితం. దాని మీద కొంతమంది పోలీసులు ఈ విధంగా చేయకూడదు, చట్టాన్ని చేతిలోకి తీసుకున్నారు అని చెప్పి కొంతమంది మాట్లాడారు. కొంతమంది ఏమో ఎదవ పనులు చేసే వాళ్ళకి ఆ విధంగానే అరికాల ట్రీట్మెంట్ ఉండాలని చెప్పి మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఆ విధంగా ట్రీట్మెంట్ చేసిన తర్వాత వీడియోలు బయటకు వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి యువత భయం ఉంటుంది, వాళ్ళు ఎంతో కొంత భయం వస్తుంది. పోలీసులు ఎదవ పని చేస్తే కనుక తాట తీసేస్తారో నడి రోడ్డు మీదకి తీసుకొచ్చి అని భయపడతారు అని చెప్పి అనుకున్నా. రెండు రోజుల క్రితం మూడు రోజుల క్రితం భీమవరంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. కొంతమంది యువకులు ముగ్గురు నలుగురు ఉన్నారు, పక్కన వీడియో పెడతాను చూడండి. నడి రోడ్డు మీద పబ్లిక్గా న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నారు. ఒక కాలేజీ బస్సు వెళ్తూ ఉంటే ఆ బస్సు దగ్గరికి వెళ్ళి డోర్ లోపలికి చేయి పెట్టి కొట్టడమో గిల్లడమో ఏదో చేశారు. లోపల అమ్మాయిని చేసాడో లేకపోతే అబ్బాయిని కొట్టాడో తెలియదు, కానీ ఒక పనికి మాలోడు అయితే ఈ బ్యాచ్లోంచి వెళ్ళి ఆ కాలేజీ బస్సులో ఉన్నటువంటి అమ్మాయిని కొట్టడం జరిగింది. వెంటనే బస్సు నుంచి ఒక స్టూడెంట్ బయటకు వచ్చి ఎందుకు మీరు అలా చేస్తున్నారా, అలా బిహేవ్ చేస్తున్నారా అని చెప్పి క్వశ్చన్ చేయడానికి వెళ్తే తిరిగి ఆయన కొట్టడానికి ప్రయత్నించారు. దాంట్లో ఆ బస్సులో ఇంకో కుర్రోడు వెళ్ళి ఇంకో స్టూడెంట్ వెళ్ళి ఆ కుర్రోని తీసుకొచ్చి లోపలికి తీసుకెళ్ళిపోయి బస్సు బస్సు ఎక్కేశారు. ఆ బస్సు వెనకాల పడి వాళ్ళని కొట్టడానికి ప్రయత్నించారు. వీళ్ళ పబ్లిక్లో అంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు వాళ్ళు చేసినటువంటి యాశాలు, వాళ్ళు తాగున్నారో గంజాయి కొట్టారో లేకపోతే ఇంకోటి ఏదన్నా తీసుకున్నారో తెలియదు, కానీ అంతమంది పబ్లిక్ ఉన్నప్పుడు వాళ్ళు ఆ విధంగా పెచ్చిపోతూ ఉంటే పబ్లిక్ ఎవరో లేరనుకో, ఒక అమానుషమైన ప్రదేశంలో అబ్బాయి కానీ అమ్మాయి కానీ దొరికారనుకో పరిస్థితులు ఏ విధంగా ఉంటుంది తెలుసా? అబ్బాయి దొరికితే కనుక దగ్గర ఫోన్ ఉన్నా డబ్బులున్నా ఏ ఉన్నా లాక్కుని పోతారు. అమ్మాయి దొరికిందనుకో ఇంకా చెప్పుకోనక్కర్లేదు, అంత బ్యాడ్ వర్స్ట్ సిచ్యువేషన్ ఉంటాయి అక్కడ. అట్లా ఉంది మన రాష్ట్ర యువత పరిస్థితి. తెనాలిలో ముగ్గురు యువకుల్ని పోలీసులు రోడ్డు మీదకి తీసుకొచ్చి కొట్టారు అన్న తర్వాత ఒకసారి క్రాస్ చెక్ చేసుకున్న వాళ్ళ మీద రౌడీ షీట్లు ఉన్నాయి, వాళ్ళు గతంలో చాలా తప్పులు చేశారని చెప్పి తెలిసింది. ఖచ్చితంగా పోలీసులు రోడ్డు మీదకి తీసుకొచ్చి కొట్టడంలో తప్పు లేదు అని చెప్పి అనుకున్నా. ఎందుకంటే నేను ఇటువంటి ఇన్సిడెంట్లు ఫేస్ చేశాను. చదువుకుంటున్న టైంలో సండే ఎప్పుడో క్రికెట్ ఆడుకుంటానికి బయటికి వెళ్ళాం. ఒక కాలేజీకి బయటికి వెళ్తే సో అండ్ సెవెన్ కాలేజీకి. సో అక్కడ ఫ్రెండ్స్ అందరూ కూర్చుని మ్యాచ్ సెట్ చేసుకున్నాం. గేమ్ స్టార్ట్ అయింది. ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ అయిపోయినాయి. ఆ లోపల ఒక బ్యాచ్ వచ్చింది. మేము ఆడతామన్నా అన్నారు. ఫైవ్ అవర్స్ అయిపోయినాయి, నెక్స్ట్ మ్యాచ్ కాడి నుంచి ఆడుదురుగానే అని చెప్పి మా వాళ్ళు అన్నారు. వాళ్ళు తాగేసి ఉన్నారు, పిచ్చి పిచ్చిగా సైక్ సైక్గా ఉన్నారు. వెంటనే వికెట్ తీసి మీదకి వచ్చేసారు. మీదకి వచ్చేయటంతోనే మా వాళ్ళు ఊరుకోరు కదా, మా బ్యాచ్ ఉంటారు కదా, మా వాళ్ళు కూడా మీదకి వెళ్ళారు. వాళ్ళు ఇంకా ఆగట్లా. ఆ సమయంలో కనుక మేము దొరికితే కనుక కాలు చెయ్యి ఎరగొట్టేస్తాం. ఇంకా మా వాళ్ళు ఎక్కడే అక్కడ వదిలేసి పరుగులు ఎత్తేసారు.
రూమ్ పరిగెత్తేసారు. నెక్స్ట్ డే ఈ ఇన్సిడెంట్ గురించి హెచ్ఓడికి చెప్తే నాకు సంబంధం లేదు, మీరు సండే వెళ్ళి ఎక్కడికో పోయి ఆడుకుంటే నాకు సంబంధం ఏంటి, గొడవ జరిగితే నాకు సంబంధం ఏంటి అని చెప్పి ఆయన అన్నాడు. మా వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు పెట్టడానికి ఫిక్స్ అయిపోయారు. ఈ లోపల ఆ బ్యాచ్ ఒక మధ్యవర్తిని తీసుకుని వచ్చారు. అంటే అతను ఏం చెప్తున్నాడంటే మధ్యవర్తి, వీళ్ళతో మీకు ఎందుకురా, మీరు చదువుకునే వాళ్ళు, వీళ్ళు సైకిల్ కొడుకులు ఏం చేస్తారో కూడా తెలియదు, కేసులు అవి ఏమొద్దో, వీళ్ళు మీ జోలికి రారు, మీరు వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, ఇక్కడితో క్లోజ్ చేసుకోండి అని చెప్పాడు. ఎక్కడి నుంచో చదువుకుంటానికి ఇక్కడికి వచ్చామని చెప్పి కాంప్రమైజ్ అయిపోయి సైలెంట్గా కూర్చున్నాం. ఒక పనికి వాళ్ళు మాకు అసలు ఏం సంబంధం లేదు, మేము ఏదో గేమ్ ఆడుకుంటానికి వెళ్ళాం, హ్యాపీగా ఎంజాయ్ చేసి వద్దాం అనుకున్నాం. వాళ్ళు వచ్చి మమ్మల్ని డిస్టర్బ్ చేసి మమ్మల్ని భయపెట్టింది కాకోకుండా మళ్ళీ ఒక మధ్యవర్తిని తీసుకొచ్చి వీళ్ళ జోలికి వెళ్ళకండి, మీరు కంప్లైంట్లు పెడితే కనుక చాలా తీవ్రమైన పరిణామాలు ఉన్నాయి ఉంటాయి అన్నట్టు ఆయన మాట్లాడాడు. ఇంకా భయ భయం ఉంటుంది కదా, ఆబ్వియస్గా భయం ఉంటుంది, భయపడతాం మనం, వాళ్ళలాగా పోరంబోకోళ్ళం కాదు. సో కాంప్రమైజ్ అయిపోయి మూసుకుని వచ్చేసాం. ఈ సిచ్యువేషన్ నేను చదువుకున్నప్పుడు జరిగింది చెప్పా, కానీ ఇప్పుడున్న రోజుల్లో ఇంకా దారుణంగా తయారైపోయారు. చాలా మంది యువత అచ్చోసిన ఆంబోతుల్లా రోడ్డు మీద తిరుగుతున్నారు. మందు, సిగరెట్ టెన్త్ ఇంటర్ నుంచి అన్నీ అలవాటు అయిపోతున్నాయి. అందుకనే నేను తెనాలిలో ఆ ముగ్గురు యువకుల్ని కొట్టినప్పుడు, ఆ కొట్టిన వీడియో బయటకు వచ్చినప్పుడు పోలీసులు చేసింది కరెక్ట్, ఇటువంటి వీడియోలు బయటకు వస్తేనే యువతలో భయం ఉంటుంది, తిన్నగా ఉంటారు, ఎటువంటి యదవ పనులు చేయకోకుండా వాళ్ళ భయం ఉండాలంటే ఇటువంటి వీడియోలు బయటకు రావాలని చెప్పి అన్నాను. వాళ్ళు చేసింది కరెక్ట్ అని కూడా అందుకనే ఆ రోజు మాట్లాడాను.